Welcome to seven news Telugu.
డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. పెరికిడి గ్రామంలో పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా మొక్కలు నాటిన సుంకర సాంబశివరావు. కృష్ణా జిల్లా బాపులపాడు మండలం పెరికిడి గ్రామంలో ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ యాభై నాలుగవ పుట్టినరోజు సందర్భంగా యాభై నాలుగు మొక్కలు నాటడం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామ సెక్రటరీ, తెలుగుదేశం పార్టీ నాయకులు మరియు గ్రామ సర్పంచ్, గ్రామస్తులు, పార్టీ కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు గిరిబాబు ముచ్చర్ల. ఈ రాణా వెల్ఫేర్ సొసైటీ తరపు నుంచి కానుమల గ్రామస్తులు శంకర సాంబశివరావు రాయల్ గారు ఇవాళ అద్భుతమైన కార్యక్రమానికి సమర్పణ పూరి శంకారం పూరించారు. ఇవాళ కొణిదెల పవన్ కళ్యాణ్ పుట్ట డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ గారి తరపున పుట్టినరోజు తరపున ఈరోజు పెరికిడి గ్రామంలో మొక్కలు నాటడం జరిగింది. ఇది చాలా ఉపయోగకరమైన పని. ఆయన ఎంతో రాణా వెల్ఫేర్ సొసైటీ ప్రత్యేకంగా అభినందిస్తున్నాము. ఇవాళ కొణిదెల పవన్ కళ్యాణ్ పుట్టినరోజు తరపున యాభై నాలుగు పుట్టినరోజు సందర్భంగా యాభై నాలుగు మొక్కలు పెరికిడి గ్రామంలో పవన్ కళ్యాణ్ గారు చెప్పిన ఆదేశాల మేరకు మొక్కలు నాటడం జరిగింది. ఇది ఎంతో ఆనందించాల్సిన విషయం. దీని ప్రత్యేకంగా రాణా వెల్ఫేర్ సొసైటీకి ప్రత్యేకంగా మా పెరికిడి గ్రామం నుంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. దానికి సహకరించిన మన రహీమాన్ గారు, మన శంకర సాంబశివరావు రాయల్ గారు, కొత్త ప్రవీణ్ గారు, పంచాయతీ ఈవో గారు, సర్పంచ్ గారు, వైస్ ప్రెసిడెంట్ గారు, వీళ్ళందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. వీటిని ఎప్పుడు కూడా నిత్యంగా సంరక్షించ సంరక్షించాల్సిందిగా కోరుకుంటున్నాము. ఇంత మంచి కార్యక్రమం చేసిన అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు.
వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా పెరికీడు గ్రామంలో మొక్కలు నాటడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ముచ్చర్ల గిరిబాబు, గొట్టా ప్రవీణ్ కుమార్, మన రహీం గారు పాల్గొన్నారు. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా పెరికీడు గ్రామంలో మొక్కలు నాటడం జరిగింది రానా వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో.